ఈరోజు పూలపల్లి గ్రామంలో ఏదైతే జున్నూరు ఛానల్ మీద మరి ఇలా కోటి ఆరు లక్షలతో మన జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారి చేతుల మీదుగా ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజు రెండు వేల పద్నాలుగు ముందు ఈ కాలువగట్టులన్నీ మాకు మట్టి మట్టి పుంతలు, కనీసం మనిషి నడవడానికి కూడా లేని పరిస్థితి. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మరి ఈయన శాసనసభగా ఎన్నికైన వెంటనే మరి ఆ రోజునే సట్రేసి గ్రావెల్తో ఆ రోజు ముందుగా మనకు రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు కూడా రైతులు ఇక్కడ చెరువుల దగ్గరికి ఎవరైనా వెళ్ళడానికి కానీ ధాన్యం బళ్ళు మీద ట్రాక్టర్ల మీద తోలుకోవడానికి కానీ ఎంతో ఉపయోగపడింది. కానీ దాని తర్వాత మనకు తెలుసు, ఒక మట్టి మీద ఒకసారి గ్రావెల్ వేస్తే అది సెట్ అవ్వదు, మళ్ళీ రెండోసారి మూడోసారి వేస్తేనే కానీ మట్టి పుంతలు కాబట్టి మరి దాని మీద రెండు మూడు సార్లు ఈ పట్టికి మనం వేయవలసి ఉంటుంది. కానీ ఆ ఏళ్ళ పంతొమ్మిది ఇరవై నాలుగు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిందో కనీసం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఒక గుంట పూర్తలేదు, కనీసం దాని మీద ఒక గ్రావెల్ లారీ వేయలేదు. ఆ రోజున ఎక్కడైనా చిన్న చిన్న గోతులు పడి ఏదన్నా కనుక లారీలు మన ట్రాక్టర్లు కానీ మనుషులు కానీ వెళ్ళకపోతే ఏదైనా గుంటలు రైతులు మేము పూడ్చుకున్నాం తప్ప కనీసం ఐదు సంవత్సరాలు కనుక మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చుంటే మళ్ళీ దాని మీద మళ్ళీ గ్రావెల్ రోడ్డు పడి ఈ పటికి మంత్రి గారి చేతుల మీద ఇది బీటీ రోడ్డు కింద ఈ పటికి మేము అందరం కూడా తిరిగి పరిస్థితి ఏర్పడింది. కనీసం మరి ఆ రోజు అలా గవర్నమెంట్ కనీసం మా ఇక్కడ ఈ రోడ్లే కాదు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి పని ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ చేయలేదు. అందుకే మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ప్రజలందరూ కూడా అటువంటి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి అటు ఎన్డీఏ కూడా అధికారం ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మన నియోజకవర్గంలో ఈయన రామానాయుడు గారు మా ముఖ్య మన జనవరి శాఖ మంత్రిగా ఆయన మరి మన ఈ నియోజకవర్గానికి మన మనం కూడా అదృష్టం. ఇవాళ అన్ని రోడ్లు కూడా మరి ఇవాళ అభివృద్ధి చెందుతూ మా ఇది కూడా ఇవాళ మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇదే రోడ్డు మీద మేము రోడ్డు వేయటం, మళ్ళీ ఇది కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ దాన్ని బీటీ రోడ్డుగా ఆయన చేస్తానని చెప్పారు. తప్పకుండా ఇటువంటి అభివృద్ధి చేసే ఆయా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమి కానీ ఇక్కడ మన శాఖ మంత్రి రామానాయుడు గారు కానీ రైతులకి రైతుల పట్ల ఉన్న మక్కువ మనకు తెలుస్తుంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఈ ఎన్డీఏ కూటమిని ఆయన కూడా ఆశీర్వదించాలని చెప్పి పక్క ప్రతి ఒక్క రైతును కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.